దేవుడు తర్వాత దేవుడంతటి వారు బ్రాహ్మణులని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని కొత్తపేట ధీరజ్ హాస్పిటల్ వద్ద బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో బ్రాహ్మణుల ఆబ్దికాలు నిర్వహించుకునేందుకు నిర్మించనున్న ఆబ్దిక భవనానికి బాలినేని భూమి పూజ చేశారు.
నువ్వు దగ్గర తీసావు, నేను దగ్గర తీయలేదు.
బ్రాహ్మణులు ఆబ్దికాలు నిర్వహించుకునేందుకు సంఘం నాయకులు కోరటం జరిగిందని బాలినేని అన్నారు. కౌన్సిల్లో ఆమోదం తెలపాలని మేయర్ని అడగటం జరిగిందని అన్నారు. కౌన్సిల్ తీర్మానం అయిన వెంటనే ఈ స్థలం బ్రాహ్మణ సేవా సమితికి అప్పగించడం జరిగిందని తెలిపారు. ఆబ్దిక భవన్ను త్వరగా పూర్తి చేయాలని, నా సహాయ సహకారాలు ఎళ్లవేళలా ఉంటాయని అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డిని వేద పండితులు, సంఘ నాయకులు ఆశీర్వదించి సన్మానించారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, స్థానిక కార్పొరేటర్ గిరిజా శంకర శాండిల్య, నీలంరాజు సరోజ, సదాశివయ్య శాస్త్రి, ఉప్పుగుండూరు శ్రీనివాసరావు, మద్దులూరి హరి, దేనుకొండ సుబ్బయ్య, నీలంరాజు రాఘవ, చుండి బాలాజీ, మైనంపాటి సాయికుమార్, సివి రామకృష్ణారావు, భీమశంకర శాస్త్రి, డాక్టర్ శ్రీనివాసమూర్తి, చీమలమర్రి సుబ్బారావు, రంగనాథ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞులమై 100% ఉంటామన్నా. Thank you.
Prakasam Pantulu గారి ఆర్చిని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. శాండిల్ గారు ఒకటే చెప్తాను, శంకుస్థాపన చేసి వదిలిపెట్టడం కాదు, అది పని మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా, తొందరగా పూర్తి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. అలాగే పివి నరసింహరావు గారి విగ్రహం కూడా కావాలని చెప్పి అడిగినప్పుడే వెంటనే మీరు మంచి స్థలం చూసుకోండి, పెట్టిద్దాము అంటే ఆయన భారతరత్న రాకముందలే ఆలోచన ఉండింది మాకు. ఇది ఆయన భారతరత్న వచ్చిందని పెట్టడం కాదు, ఇది ఆయన ముందలుగానే మన తెలుగువారు ఇప్పటి వరకు ప్రధానమంత్రి చేసిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఆయన ఒక్కడే ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనకి గౌరవప్రదంగా చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని ఏర్పాటు పెట్టడం జరిగింది. బ్రాహ్మణుల తరపున ఎంత వసూలు చేస్తారో చేయండి, మిగతాది నేను ఇవ్వటం నా స్నేహితుల ద్వారా ఇప్పించే పూర్తి చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రధానమంత్రి అయినా ఎంతటి వారైనా కూడా బ్రాహ్మణులకు పాదాబంధం చేయాల్సిందే. ఈరోజు బ్రాహ్మణ సంఘానికి సంబంధించి సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు ఒక మంచి కార్యక్రమాలు. మరి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా త్వరగా పూర్తి చేయాలి. దానికి సంబంధించినటువంటి విషయంలో అన్నింటిలో కూడా నా వంతుని సాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే మళ్ళా కూడా నేను ఎమ్మెల్యే అయితే దగ్గరుండి కూడా నేను పెద్దలు అందరూ కూడా ఆశీర్వాదంతో తొందరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం వచ్చి నన్ను రేపు ఎలక్షన్స్లో గెలిపించాలని చెప్పి కూడా మరి ఒకసారి మిమ్మల్ని నమస్కారం తెలియజేసుకుంటూ.
ఇంతటి మంచి ఆలోచన మీకు వస్తే దానిని ఆ ఆలోచన కార్యరూపం దాల్చే వ్యక్తి మాత్రము మన గౌరవనీయులు పెద్దలు మరి మన వాసన అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మేము నగరపాలక అంటే మన పాలక మండలి వచ్చిన ఈ 3 సంవత్సరాలలో వారి చేతికి మాటకి ఎముక లేకుండా అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా మేము సుమారుగా ఒక 10 అన్నా సరే ఇలాగ స్థలాలు ఇవ్వడం కానివ్వండి, అలాగే విగ్రహాల కోసం కానివ్వండి, ఏదన్నా సరే ఇంతవరకు ఒక 10 అయినా సరే మేము ఆ యొక్క కౌన్సిల్ ఆమోదం చేశాము. మాకేంటంటే మా అదృష్టం ప్రతి పనిలోనూ కూడా వారు మా ముందు ఎప్పుడూ ఉంటారు. వారు ఏ మంచి పని చేసినా అందులో భాగం మాకు కూడా మరి మాకు భాగస్వామ్యం కూడా మేము ఉన్నాం కాబట్టి మాకు అది నిజంగా చాలా చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ సంతోష పెట్టాలి, ఎవరిని కూడా బాధ పెట్టుకు. ఎందుకంటే బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనాల కోసం అందరూ ఎదురు చూస్తారు, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఒక రాజైనా మరి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనాల కోసం ఎదురు చూస్తారు. కాబట్టి మీరు బాగుంటే మేము బాగుంటామనే తత్వం మరి మన వాసన్నకి. కాబట్టి మీ అందరి యొక్క ఆశలు, బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మరి వాసనకు ఉండాలి. మరి మీరు ఎంత గట్టిగా ఆశీర్వదిస్తే ఆయన మరి మినిస్టర్ అవడానికి కూడా ఆ ఆశీర్వచనాలు పనిచేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మొత్తం 3 కార్యక్రమాలు చేపట్టాం. మొట్టమొదటిది ప్రకాశం పంతులు రోడ్డు అని, మంగమూరు డొంక రోడ్డు అని మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం.
అది మట్టి రోడ్డుగా ఉన్నప్పటి నుంచి దానికి మంగమూరు డొంక రోడ్డు అనే పేరు. అటువంటి పేరుని ఎంతో మంచి హృదయంతో మా వాసన్న ఫస్ట్ ఆయనే పిలిచి దీన్ని పెట్టడానికి ఏం కావాలి మీకు అని ఆయన మాకు ఆర్థికంగా ఆ రోజు సాయం చేశారు. అట్లనే అప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా సాయం చేశారు. ఆ విగ్రహం పెట్టినప్పటి నుంచి కూడా మేము ఈ ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా జయంతి వర్ధంతి ఇట్లా కార్యక్రమాలు అక్కడ చేస్తూ దాన్ని గవర్నమెంట్ ప్రోగ్రాంగా కూడా మార్చాం. అఫీషియల్ ప్రోగ్రాం చేసి 2 ఏళ్ల నుంచి మున్సిపాలిటీ వారే ఆయన వర్ధంతికి జయంతికి కూడా ఆ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ అట్లా అది జీవితకాలం కొనసాగేటట్లు కూడా ఏర్పాటు చేసుకున్నందుకు మరొక్కసారి అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
భవన నిర్మాణానికి స్థలం అడగంగానే ఆయన సహృదయంతో మనకి స్థలాన్ని కేటాయించారు. ఈ సందర్భంగా మనందరి తరఫున వాసన్నకి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దేవతాభిరుద్ధరతి యావదేర్వైనాః ప్రీణాతి పర్యాప్యా అంతరాయాయ సర్వస్తోమోది క్షేమమేవావరుంధే. ప్రజ్ఞా రోచనో రోచమానః శోభనః కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాధి సంవత్సరం దీర్ఘమాయుః ప్రతిష్టతి.